Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల అనుమానాస్పద మృతిపై తూర్పుగోదావరి జిల్లా పోలీసులు దర్యాప్తు పూర్తయింది. రోడ్డు ప్రమాదం వల్లే పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి చెందినట్లు రిపోర్టులో స్పష్టమైందని ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. దీనిపై ఎవరైనా వివాదాస్పద పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవంటున్న ఐజీ అశోక్ కుమార్తో మా ప్రతినిధి Sriramamurthy face to face.
Pastor Praveen Pagadala అనుమానాస్పద మృతి మీద ఏదైతే పోలీసు దర్యాప్తు కొనసాగుతుందో ఎంత పూర్తయింది. అయితే ఇది రోడ్డు ప్రమాదంలోనే పగడాల మృతి చెందినట్టుగా పోలీసు దర్యాప్తులో తేటతెల్లమైంది. ఈ రోజు నుంచి కూడా ఈ దర్యాప్తు ఈ రోజుకి పూర్తయిందని చెప్పి కూడా ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గారు చెప్పారు. ఇప్పుడు మీడియా సమావేశంలో మొత్తం హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఏ విధంగా ఆయన వచ్చారు, ఎక్కడెక్కడ ఆప్టింగ్ జరిగింది, ఆయన పరిస్థితి ఎట్లా ఉన్నదని కూడా అంతా కూడా మీడియాలో వివరించారు. దీంతో మనతో మాట్లాడడానికి ఐజీ అశోక్ కుమార్ గారు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ దర్యాప్తులో ప్రధాన అంశాలు మీకు ఏమి వచ్చాయి, దీన్ని మృతి కింద తేల్చడం కోసం అంటే మొత్తం విచారణలో తేలిన అంశాలు, ప్రధానమైన కీలక అంశాలు ఏమిటి?
ఇప్పుడు శ్రీ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మృతి చాలా అనుమానాలకి తావివ్వడము, తర్వాత వారి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వెల్ విషర్స్ కానీ రకరకాల అనుమానాలు తలెత్తడంతో ఈ కేసుని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని చాలా సైంటిఫిక్గా టెక్నికల్గా దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలని నిర్ధారించడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ, మా డీజీపీ గారు కానీ ఈ ప్రత్యేక దృష్టి సారించి ఈ ఇన్వెస్టిగేషన్ని సక్రమంగా జరిగేటట్టుగా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఈ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా టెక్నికల్ సీసీటీవీ ఫుటేజ్ బేస్డ్, తర్వాత ఫొరెన్సిక్ ల్యాబ్స్లో అనాలిసిస్ చేయడము, తర్వాత experts scene of offence, scene of క్రైమ్ని forensic experts study చేయడము, ఏదైతే వెహికల్స్ ఇన్వాల్వ్ అయిన యాక్సిడెంట్లో వాటిని టీమ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీషియల్స్ వచ్చి వాటిని ఎగ్జామిన్ చేయడము, తర్వాత ఫొరెన్సిక్ ల్యాబ్లో వారి పోస్ట్మార్టం రిపోర్ట్ సంబంధించిన కంటెంట్స్ని ఎగ్జామిన్ చేయడము, తర్వాత ఫైనల్ రిపోర్ట్ తీసుకోవడము, ఇవన్నీ కూడా ప్రతిదానికి మనము ల్యాబ్లో అథెంటికేట్ చేసిన తర్వాతనే ఈ డెత్ని కారణానికి మనం నిర్ధారించడం జరిగింది. అంతేకాకుండా విట్నెసెస్, ఈ విట్నెసెస్ ఓరల్ ఎవిడెన్స్ ఎవరైతే సాక్ష్యం చెప్పారో మనకి వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ విట్నెసెస్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సవేరా టోల్ ప్లాజా దగ్గర సిబ్బంది వారు కింద పడిపోయారు ఒక టోల్ ప్లాజా దగ్గర. అక్కడ వారికి సహాయం చేసిన వారు వేరే ప్రాంతం వారు, వారు విజయవాడ వారు కాదు, వేరే వేరే ప్రాంతం వారు. వారు వచ్చి మనకు చెప్పడం జరిగింది, ఏం జరిగిందని చెప్పడం జరిగింది. తర్వాత కీసర టోల్ ప్లాజా దగ్గర వారు కింద పడిపోయారు, చాలా దెబ్బలు తగిలాయి. అక్కడ పారామెడికల్ స్టాఫ్, అంబులెన్స్ స్టాఫ్ వెళ్ళి అక్కడ ఎగ్జామిన్ చేసి వారు సహాయం చేశారు. వారు కూడా ఇండిపెండెంట్ విట్నెసెస్, ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదు.
తర్వాత రామవరప్పాడు దగ్గరకు వచ్చిన తర్వాత వారు చాలాసేపు అక్కడ కూడా కింద పడి రెస్ట్ తీసుకున్నారు. దాదాపు 3 అవర్స్ రెస్ట్ తీసుకున్నారు. అక్కడ కూడా ఒక టీ షాప్ అతను, తర్వాత ఇంకొక ఆటో డ్రైవర్, ఇండిపెండెంట్ విట్నెసెస్ మనకు చెప్పారు. సో అట్లా ఓరల్ ఎవిడెన్స్ ఎవరైతే సాక్ష్యం మాకు చెప్పారో అంత ఇండిపెండెంట్గా వేరు వేరు ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు వారి మూమెంట్ని సీసీటీవీ ఫుటేజ్తో పాటు వారు కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. That is the quality of this investigation అండి.
అంటే టోటల్గా మీ ఇన్వెస్టిగేషన్లో ఎంత సీసీ ఫుటేజ్ సేకరించారు, ఎంతమంది మన టీంలు పనిచేస్తాయి, మన స్టాఫ్ ఎంతమంది పనిచేస్తారు, అసలు ఇది ఆ రాత్రి అంటే అతను బుల్లెట్కి సంబంధించిన హెడ్లైట్ పగిలిపోవటం, ముందే పగిలిపోవటం, అది అలాగైనా సరే రావటం, ఇవన్నీ టీం వర్క్ ఎట్లా జరిగింది?
ఇప్పుడు ఈ దాదాపు 600 సీసీ కెమెరాస్ అండి మనకు. వారు హైదరాబాద్లో 11 గంటలకు బయలుదేరినట్టు మనకు సమాచారం ఉంది. వారు రాజమండ్రిలో మరణించేటప్పటికి దాదాపు 11:42 అయింది. అంటే దాదాపు 12 hours 13 hours journey time ఉంది. సో ఈ టైంలో ఎక్కడెక్కడ సీసీటీవీలు ఉన్నాయి, దాదాపు 600 సీసీ కెమెరాస్ని మనము ఎగ్జామిన్ చేయడం జరిగింది. దాంట్లో 40 నుంచి 60 కెమెరాల్లో మనకు ఎవిడెన్స్ దొరికింది. అంటే మనకు టైం తెలుసు, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడున్నాయి, అక్కడ వారు కవర్ అవుతుంది లేదా, రోడ్ ఫేసింగ్ సీసీ కెమెరాస్ ఉంటే, టోల్ గేట్స్లో ఉంటే ఆ టైంలో అప్రాక్సిమేట్ టైంలో అక్కడ వెతకడము, ఆ విధంగా సీసీటీవీ ఫుటేజ్ని గ్యాదర్ చేయడం జరిగింది. అంతేకాకుండా వారు యూపీఐ పేమెంట్ చేశారు. ఒక 6 చోట్ల వారు రకరకాల వస్తువులు కొనుగోలు చేశారు. ఆ షాప్స్ కూడా వెళ్ళి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. ఆ ఫుటేజ్ని కూడా మళ్ళీ ల్యాబ్లో అథెంటికేట్ చేశాం. ఇక్కడున్న ఒకే వ్యక్తి ట్రావెల్ చేస్తున్నారు లేదని కూడా ల్యాబ్లో ఆ సీసీటీవీ ఫుటేజ్ని అథెంటికేట్ చేశారు. తర్వాత scene of offence observation, FSL report experts వచ్చేసి సీన్ ఆఫ్ అఫెన్స్ని అబ్జర్వ్ చేశారంటే అక్కడ కంకర్రాళ్ళు ఉన్నాయి, ఒక గుంత ఉంది, యాక్షన్ జరిగితే ఏ విధంగా మనిషి కింద పడి ఎందుకు వెహికల్ పైన పడింది అని కూడా వాళ్ళు సైంటిఫిక్గా రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత వెహికల్ గుద్దడం వల్ల ఈ పడిపోయి ఉండొచ్చు అని అనుమానాలు వచ్చాయి. దానికి ట్రాన్స్పోర్ట్ అఫీషియల్స్ అన్ని వెహికల్స్ ఏదైతే సస్పెక్ట్ వెహికల్స్ ఉన్నాయో 6 వెహికల్స్ని ఎగ్జామిన్ చేశారు. ఎక్కడ కూడా డ్యామేజ్ కానీ ఏదైనా వెహికల్ యాక్సిడెంట్ అయినప్పుడు దీని పెయింట్ దానికి, దాని పెయింట్ దీనికి అంటుకుంటుంది, అటువంటిది ఏం లేవు, డెంట్ మార్క్స్ లేవని వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. The team of doctors post mortem చేశారు, విసరా ప్రిజర్వ్ చేశారు. ఎఫ్ఎస్ఎల్లో మనకి ఆల్కహాల్ ఉందని వచ్చింది, దాని మీద డాక్టర్స్ ఫైనల్ ఒపీనియన్ ఇచ్చారు. సో ఈ విధంగా సిస్టమేటిక్గా ఎక్కడ కూడా ఎవిడెన్స్కి వివాదానికి అవకాశం లేకుండా ఎవిడెన్స్ని మనము గ్యాదర్ చేయడం జరిగిందండి.
అంటే పిఎం రిపోర్ట్లో కూడా గాయాలు ప్రమాదం వల్లే జరిగినట్టుగా ఉన్నాయన్నారు.
అవును, రోడ్ యాక్సిడెంట్ పాసిబిలిటీ వల్ల జరిగిన గాయాల వల్లనే మృతి చెందారని పాసిబిలిటీ ఉందని డాక్టర్స్ ఇచ్చారు.
అంటే ఈ దర్యాప్తు మీద వాళ్ళు కుటుంబ సభ్యులు ఏ విధంగా?
దర్యాప్తు మీద మొదటి నుంచి కుటుంబ సభ్యులు పోలీస్ శాఖతోటి వారు కాన్ఫిడెన్స్ అబ్జర్వ్ చేస్తారండి. ఈ ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ కూడా వారికి తెలియజేయడం జరుగుతుందండి.
అంటే ఇప్పుడు కొంతమంది ఈ దీని మీద అనుమానాలు వ్యక్తం చేయడంతో పాటు కొంచెం రెచ్చగొట్టే పోస్టులు కూడా పెట్టడం జరిగింది. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో కూడా దీన్ని ఇదిగా అంటే హత్య అని చెప్పేసి పేర్కొన్న పరిస్థితి ఉంది. కొంతమంది మీద మీరు చర్యలు కూడా తీస్తున్నారు. ఎట్లా ఉన్నాయి, ఎంతమంది మీరు తీస్తున్నారు?
ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి దాదాపు 14 రోజులు అయిందండి. నేను 10 రోజుల కింద ప్రెస్ మీట్ పెట్టి కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎవరైనా ఎవిడెన్స్ ఉంటే వచ్చి మాకు ఇవ్వండి అని విజ్ఞప్తి చేశాను. ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చాము, వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేశాము. ఎవరు కూడా ఎటువంటి సాక్ష్యాలు, వారికి అనుమానం అని చెప్పారు తప్పితే ఎటువంటి సాక్ష్యాలు మాకు ఇవ్వలేకపోయారు. కాబట్టి వాళ్ళ దగ్గర ఏమి ఎవిడెన్స్ లేనట్టే. మా దగ్గర ఉన్న evidence, technical evidence, scientific evidence ద్వారా మనం ప్రూవ్ చేశాము. ఇర్రెఫ్యూటబుల్ ఎవిడెన్స్ ఇదంతా కూడా. కాబట్టి దయచేసి ఇంతటితో వారి మృతి కారణాలు స్పష్టంగా మనకు తెలిసినందువల్ల ఈ వివాదానికి అందరూ ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా నేను కోరుతున్నాను. అనవసరంగా దీని మీద రాద్ధాంతం చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మళ్ళీ ఏదన్నా టెన్షన్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నానండి.
అంటే ఇది పూర్తిగా ప్రమాదం అని చెప్పేసి తేలిపోయింది మీరు చెప్పారు మీ ఉన్న రిపోర్టుల ప్రకారం. ఇది ఈ రోజుతోటి ఇంకా మొత్తం పూర్తిగా దర్యాప్తు పూర్తయినట్టే. నేను
దర్యాప్తు పూర్తి అయినట్టే కదా, మనము అన్ని విధాలుగా ఎగ్జామిన్ చేసి ఇన్వెస్టిగేషన్ని కంక్లూడ్ చేయడం జరిగిందండి.
ఇది ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గారు చెప్తున్నది. ఏదైతే పాస్టర్ ప్రవీణ్ హత్య అది అనుమానాస్పద మృతి పూర్తి స్థాయిలో ప్రమాదంగా జరిగింది. దీనికి సంబంధించి ఎఫ్ఎస్ఎల్ అలాగే సెంట్రల్ ఎఫ్ఎస్ఎల్ శాస్త్రవేత్తలు కూడా మొత్తం అన్నీ పరిగణించిన తర్వాత, పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో ఇది ప్రమాదంగానే తేలింది అని చెప్పారు. ఇక ఈ రోజుతోటి కూడా దర్యాప్తు పూర్తయింది. ఇవి దీనికి సంబంధించి దాదాపుగా 600 కెమెరాల్లో సీసీ ఫుటేజ్ సేకరించి చాలా సమగ్రంగా టెక్నికల్గా అన్ని అంశాలు తీసుకుని దర్యాప్తు చేసినట్టుగా చెప్తున్నారు. ఈ విషయంలో ఎవరైనా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా, సోషల్ మీడియాలో ఇంకేదైనా పోస్టులు పెట్టినా మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఐజీ అశోక్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News.